పింఛను పంపిణీ తప్ప ఏం హామీలు అమలు చేసిందో తెలుగుదేశం పార్టీ జవాబు చెప్పాలని mydukur మాజీ ఎమ్మెల్యే శెట్టిపల్లి రఘురామిరెడ్డి ప్రశ్నించారు. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన పిలుపు మేరకు వైఎస్ఆర్సీపీ కరెంటు పోరుబాట కార్యక్రమం mydukur లో నిర్వహించారు. ఈ కార్యక్రమం mydukur మాజీ ఎమ్మెల్యే శెట్టిపల్లి రఘురామిరెడ్డి అధ్యక్షతన కొనసాగింది. mydukur నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నుండి ఏపీఎస్పీడీసీఎల్ కార్యాలయం వరకు నిరసన పోరుబాట ర్యాలీ కార్యక్రమం కొనసాగింది. ఈ సందర్భంగా గత 6 నెలలుగా రాష్ట్ర ప్రజలకు తెలుగుదేశం పార్టీ ఏమీ చేయలేదని, ఇచ్చిన హామీలు అమలు చేయలేదని, రాష్ట్ర ప్రజలను మోసం చేసిందని మాజీ ఎమ్మెల్యే శెట్టిపల్లి రఘురామిరెడ్డి తీవ్రంగా విమర్శించారు. కార్యక్రమంలో అధిక సంఖ్యలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సాధించడం జరిగింది. దాంట్లో భాగంగానే మాకంటే ముందు పార్టీ పిలుపునిచ్చిన దానికంటే ముందు ముఖ్యంగా రైతుల్లో, ప్రజల్లో, గృహ వినియోగదారుల్లో ఎక్కడ లేని వ్యతిరేకత వచ్చింది. మరి ఈరోజు చూస్తాము, స్పందన చూస్తూ ఉంటే ఇంత అన్యాయమా? ప్రభుత్వం ఏర్పడే కనీసం 6 మాసాలు మాత్రమే అయింది. 6 మాసాలు ఇంత బాధురా అని అంటున్నారు. ఇన్నిటి గురించి ఇంకొకటి కూడా ఎస్సీలకు వచ్చేసి 200 యూనిట్లు ఉచితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తాడు. దాన్ని వచ్చేసి ఈరోజు అది కూడా నీరు కార్చాడు. మరి అదొకటే కాదు, ఈ యొక్క పెంచిన విద్యుత్ ఛార్జీలు ఈ 6 మాసాల్లో మళ్ళీ జనవరిలో ఒకటి మళ్ళీ రాబోతుంది. దాదాపు 15,500 కోట్లు ప్రజల నెత్తిన భారం పెడతా ఉంది ప్రభుత్వం. మన ఎన్నికల ముందు ఏం చెప్పావు చంద్రబాబు నాయుడు గారు? పెంచండి అన్నావు. రైతులకు 20,000 రూపాయలు సంవత్సరం ఇంత 1,00,000 రూపాయలు అన్నావు. నెత్తిన శటగోపురం పెట్టావు. ఈ బుద్ధుడికి ఒక్క రూపాయి ఏ రైతుకైనా పడిందా? అదే జగన్మోహన్ రెడ్డి గారిని పడి పంట నష్టపరిహారం ఇన్పుట్ సబ్సిడీ పడింది. రైతులకు వచ్చి ఇత్తలు ఇప్పించేవాడు. అన్నిటికీ మించి ఈరోజు గిట్టుబాటు ధర లేక రైతులంతా రోడ్ల మీద వేసుకోవడం పంటన్ని కూడా. మరి ఎందుకు నీకు ఇంత రైతుల మీద కష్టం? నేనైతే మాకు తెలుసు, ఒకప్పుడు నేను తెలుగుదేశంలోనే ఉన్నా. అంతటి నుంచి 1999 నుంచి 2004లో నేను కూడా అప్పుడు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యునిగా ఉన్నాను. ఏమైంది 2000 సంవత్సరంలో విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెంచేస్తే మొత్తం అఖిల పక్షం అన్ని పార్టీలు, కాంగ్రెస్ కమ్యూనిటీ అన్ని పార్టీలు కలిసి మరి హైదరాబాద్లో ధర్నా చేస్తే బషీర్బాగ్లో మరి ఫైరింగ్ జరిపించి రైతులు కాల్చిన చరిత్ర నీది అవునా కాదా చెప్పండి. మరి అదే 2003లో రాజశేఖర రెడ్డి గారు మేనిఫెస్టో పెట్టేటప్పుడు ఏమని పెట్టాడు? రైతులకు నేను ఉచిత కరెంట్ ఇస్తాను అని అన్నాడు. రైతులకు ఉచిత కరెంట్ ఇస్తాను అన్నాడు. ఏమన్నాను? రైతులకు ఉచిత కరెంట్ ఇస్తే బట్టలు ఆరేసుకోవాలి దాని మీద అన్నావా లేదా? It is recorded evidence, అవునా కదా? రైతులందరికీ తెలుసు. మరి భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఈనటువంటి కార్యక్రమాలు ఈరోజు రాబోతు రాజశేఖర రెడ్డి గారు చేశారు. దాన్ని అంతకంటే ఇంకా రెట్టింపుగా రెండు ఎక్కువ ఇచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు.
మరి అన్నిటికీ మించింది బాదుడే బాదుడు అంటున్నారు. ఇప్పుడు 6 మాసంలో ఇదే 15,000 కోట్లు ఇది పెట్టారు. మళ్ళీ రేపు 1వ తారీఖు నుంచి రిజిస్ట్రేషన్ విలువ కూడా పెంచాలంటున్నారు. ఎవరైనా స్థలాలు అమ్మినా కొన్నా భూములు ఏదంటే కూడా రిజిస్ట్రేషన్ విలువ కూడా కొన్నారు. మరి మున్సిపాలిటీ రైతులు మన ఇల్లు గృహ వినియోగదారులు ఉన్నారు, యూజర్ ఛార్జీలు అని చెప్పేసి మన వాళ్ళ మీద కూడా ఇప్పుడు రెడీగా తయారవుతా ఉంది. అది ఒకటే కాదు, ఎక్కడ వరదలు వస్తే వరదలు చేస్తని మళ్ళా చేసి మళ్ళీ అది కూడా పెట్టాలని చూస్తున్నారు. మరి అంటే ప్రజలు ఇది ఏమి ఏ ఒక్కరికి ఒక ఇన్సూరెన్స్ ఒక పెన్షన్ తప్పగా ఏమన్నా ఇచ్చేవాళ్ళు? ఏ కుటుంబమైనా కానీ లబ్ధి చేకూరిందా? మరి ఎందుకు ఈ రకంగా ఇది చేస్తున్నారు ప్రజలు? ఏం చెప్పారు ఎన్నికల ముందు? దాదాపు 6 మాసాలు బడ్జెట్ అయిపోయింది, మార్చికంతే అయిపోతుంది, మళ్ళీ నెక్స్ట్ బడ్జెట్ వస్తుంది. అమ్మఒడి ఇచ్చావా? రైతు భరోసా ఇచ్చావా? పొదుపులకి ఏమైనా చేసావా? స్కూల్లో పిల్లలకి ఏమైనా అమలు చేసావా? మరి ఏ ఏ కార్యక్రమం చేసావు? ఉచిత బస్సులు అన్నావు, పెట్టావా? మరి గ్యాస్ సిలిండర్ 3 అన్నా ఒకటి ఇచ్చి సర్దుకునేవాడు, అది కూడా అందరికీ ఇవ్వలే. మరి ఈ యొక్క పెన్షన్ కూడా ఇస్తున్నావు అంటే దానికి కారణం అంటే 3,000 నుంచి 4,000 చేసి 1000 రూపాయలు పెంచినాడు, అది వాస్తవమే. దాంట్లో మాత్రం ఏంటంటే దాదాపు 1000 రూపాయలు 3,000 4,000 చేస్తే ఎంత పర్సెంటేజ్ వస్తుంది? అంత రెండంతలు దాదాపు 25% ఆఫ్ the pensioners ఈరోజు కట్ చేస్తున్నారు వెరిఫికేషన్ పెట్టి. అది చరిత్ర తెలుగుదేశం పార్టీ చరిత్ర. మరి ఏ ఒక్కటి చేయకుండా రైతులను ఈ రకమైన బాధలు పెడుతున్నారు, రైతులను అన్యాయం చేస్తున్నారు, రైతులను నట్టేట ముంచుతున్నారు, అన్ని రకాల రైతులు నష్టపరిహారం చేస్తున్నారు. ఏ ఒక్క రూపాయి అయినా ఏ ఒక్క రైతుకైనా ఇన్ని లక్షల మంది కుటుంబాలు, రైతు కుటుంబాలు ఒక్క రూపాయి ఇచ్చావా ఈ యొక్క 6-7 మాసాలు అని నేను అడుగుతున్నాను.